Welcome to Vision five T V. King Khan షారుఖ్తో గత ఏడాది బ్లాక్ బస్టర్ కొట్టారు డైరెక్టర్ అట్లీ. ఈ చిత్రం తర్వాత అల్లు అర్జున్తో అట్లీ సినిమా చేస్తారని రూమర్స్ వచ్చినప్పటికీ ఇది పట్టాలెక్కలేదు. దీంతో మరో బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్తో సినిమా చేసేందుకు అట్లీ రెడీ అయిపోయారు. ఇప్పటి వరకు ఈ సినిమా స్టోరీని సల్మాన్కి చెప్పగా ఆయన గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే తాజాగా సల్మాన్తో అట్లీ చేయబోయే సినిమా మల్టీ స్టార్ అంటూ టాక్ నడుస్తుంది. తాజాగా సమాచారం ప్రకారం ఈ చిత్రంలో సూపర్ స్టార్ రజనీకాంత్ మరో హీరోగా తీసుకోబోతున్నారంట. ప్రస్తుతం ఈ విషయంపై రజనీతో అట్లీస్ట్ చర్చలు జరుగుతున్నాయంట. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో మరో క్రేజీ మల్టీస్టార్గా ఈ చిత్రం నిలిచే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ సినిమా స్క్రిప్ట్ పనులు ముగింపు దశకు చేరుకున్నాయంట. వచ్చే ఏడాదిలో సినిమా సెట్స్ పైకి వెళ్లే అవకాశం కూడా ఉందంట. ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ బ్యానర్పై కళానిధి మారన్ నిర్మిస్తున్నారంట. ఇక కెరీర్ విషయానికి వస్తే ప్రస్తుతం రజనీకాంత్ వెట్టయాంతో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం ఇదే ఏడాది రిలీజ్ అయ్యే అవకాశం కూడా ఉందంట. ఇది కాకుండా లోకేష్ కనకరాజ్తో రజనీ చేస్తున్న కూలీ షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. మరోవైపు సల్మాన్ ఖాన్ ప్రస్తుతం ఏఆర్ మురుగదాస్ సికిందర్ అనే మూవీని చేస్తున్నారు. ఇందులో రష్మిక మందన హీరోయిన్గా నటిస్తుంది. ఇది పూర్తయిన వెంటనే అట్లీ సినిమా మొదలుపెట్టే అవకాశం ఉంది. ఇటీవలి కాలంలో దక్షిణాదిలో పట్టు సాధించాలని సల్మాన్ ఖాన్ గట్టిగానే ట్రై చేస్తున్నారు. అందరూ బాలీవుడ్ నుంచి హాలీవుడ్కు వెళ్ళాలనుకుంటే కానీ నేను మాత్రం సౌత్కు వెళ్ళాలనుకుంటున్నాను అంటూ గతంలో సల్మాన్ మీడియాతో కూడా చెప్పారు. ఎందుకంటే సౌత్ నార్త్ కలిసి సినిమాలు చేస్తే బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి నెంబర్లు వస్తాయో ఊహించుకోండి అంటూ సల్మాన్ చెప్పుకొచ్చారు. సల్మాన్కి నార్త్లో ఎలాగో తిరగలేదు. దీంతో సౌత్లో అవకాశం వచ్చిన ప్రతిసారి గెస్ట్ పాత్రలో సత్తా చాటుతున్నారు ఆయన. మెగాస్టార్ చిరంజీవి గాడ్ ఫాదర్ చిత్రంలో సల్మాన్ ఖాన్ గెస్ట్ రోల్ చేసిన సంగతి తెలిసిందే. అలానే తన సినిమాల్లో సౌత్ హీరోలు కూడా అతిథి పాత్రలో నటించేందుకు సల్మాన్ ఇష్టపడుతున్నారు. మరి సల్మాన్ సౌత్ ఫార్ములా వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి.